సుబ్బరామిరెడ్డి గారి సంస్థలు ఒక్క గంటలో పోయాయి. మనం మొన్నే చెప్పుకున్నాం, సుబ్బరామిరెడ్డి గారు అప్పులు పాలైపోయారు, ఐదు లక్షల రూపాయలు అప్పు కోసం ఇంటింటికి తిరుగుతున్నారు, ఈయన చూసి ముఖం చాటేస్తున్నారు అని చెప్పేసి మనం చాలా ఎమోషనల్గా అతని కోసం చాలా బాధపడుతూ చెప్పుకున్నాం. మనం చెప్పుకున్నంతసేపు లేదు ఆయన సమస్య తీరటానికి. విత్ ఇన్ సెకండ్స్లో బ్యాంకర్స్ ఈయన అప్పుని కొట్టి పాడేశారు. ఎనభై ఒక్క వెయ్యి కోట్లు అప్పు ఇతనికి ఉంటే యాభై ఏడు వేలు కోట్లు కొట్టేసింది బ్యాంక్. అంటే డెబ్బై శాతం బ్యాంకు కొట్టేసి వన్ టైం సెటిల్మెంట్ చేసేసింది. చూసారా ఎంత దారుణం అండి ఇది. అది విజయమాల్యా, సుబ్బరామిరెడ్డి వీళ్ళే వీళ్ళే ప్రభుత్వాన్ని ఉపయోగించుకునేవాడు. మనలాంటి వాళ్ళకి చిన్న బజాజ్ ఫైనాన్స్ ఉంటే ఆ ఈఎంఐ ఆ నెలలో మూడో తారీఖు నాలుగో తారీఖు టైం పెడతాడు. ఆ టైంకి దాటిందంటే, టైం దాటడం వస్తుంది సారీ, ఆడు మూడో తారీఖు టైం ఉంటే ఒకటో తారీఖు నుంచి మొదలెడతాడు ఫోన్లో. మనం చిన్న బండి కొనుక్కుంటామండి, ఓ లక్ష రూపాయలు పెట్టి ఫైనాన్స్ చేసుకుంటాం. ఆ డబ్బులు ఐదో తారీఖు కట్టాలంటాడు, ఒకటో తారీఖు ఫోన్స్ వచ్చేస్తూ ఉంటాయి. మనం అర్జెంటుగా బండి మీద వెళ్ళిపోతున్నప్పుడు చేస్తున్నాడు ఫోన్ సరిగ్గా. పోనీ ఆ ఫోన్ తీయపోయి కట్ చేస్తే మళ్ళీ చేస్తాడు, మళ్ళీ చేస్తాడు, మళ్ళీ చేస్తాడు, వేధించేస్తాడు. సరిగ్గా భోజనం కాడ కూర్చున్నప్పుడు, ఫ్యామిలీస్తో సరదాగా మాట్లాడుతున్నప్పుడు, ఆఫీసులో ఏదైనా మంచి బిజీ వర్క్లో ఉన్నప్పుడు ఇలా మనట్టు కాల్చి తినేస్తున్నారు ఈ ఈఎంఐ. భారతదేశం మొత్తం ఈ ఈఎంఐ సమస్య అనేది లేని కుటుంబం అంటూ లేదు. పెద్ద బర్నింగ్ ఇష్యూ. దీన్ని ఎవ్వరూ ఏమి చేయలేకపోతున్నారు మనలాంటి సామాన్యుని కదా. సుబ్బరామిరెడ్డి గారికి మరి ఎంత ప్రేమ అండి ఆయనంటే బ్యాంకర్స్కి. ఈ గాయత్రి గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి అప్పు డెబ్బై శాతం కొట్టిపాడేశారు అంటే మరి వెనకాల ఏ అభూత కల్పన, ఏ అద్భుతమైన శక్తి అతనికి సహకరించింది అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. అతను సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నాడు. పదకొండో పదిహేను సినిమాలు తీశాడు ప్రొడ్యూసర్గా. రాజ్యసభ ఎంపీ చేశాడు, లోక్సభ ఎంపీ చేశాడు. ఢిల్లీ లెవెల్లో అందరితోటి కూడా పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి. ఎవరిని కూడా పరిచయాలు వదులుకోలేదు. ఇంకొకటి దీని దగ్గర అడ్వాంటేజ్ ఏంటంటే ఇతనికి ఎవరు శత్రువు అనేవాడు లేడు, అందరూ ఫ్రెండ్సే, అందరినీ మంచి చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో ఒక నెల రోజుల క్రితం చూస్తే సోషల్ మీడియా కావచ్చు, శాటిలైట్స్ కావచ్చు, కోడై కూసేసింది మన ఛానల్తో సైతంగా. సుబ్బరామిరెడ్డి రోడ్డు మీద పడిపోయాడు, అతనికి ఏమీ లేదు అని చెప్పేసి. వాస్తవం కూడా కానీ ఎంత కనికరం అండి బ్యాంకర్స్కి సుబ్బరామిరెడ్డి గారు అంటే, ఎంత దయ పాపం. ఆ బ్యాంకర్స్ అందరూ కూడా ఈ గాయత్రి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఈ ఈ కంపెనీని అమ్మేసి వేలం వేసేసి ఆ డబ్బు జమేసుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేశారట. ఎవ్వరు రాలేదట. మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా కానీ ఆ కంపెనీ కొన్నాక ఎవరు రాలేదని వీళ్ళు అంటున్నారు బ్యాంకర్స్. మరి రాలేదో, లేకపోతే వీళ్ళు అమ్ముతామని చెప్పేసి వేలం ప్రకటన వేయలేదో, లేకపోతే ఏసీ వేసినట్టు నటించేసి అలాగా ఈయన సుబ్బరామిరెడ్డి గారు మేనేజ్ చేసాడో తెలియదు. కానీ మూడు సంవత్సరాల నుంచి ఆ ప్రాపర్టీ అలా ఉండిపోవడంతో ఈ బ్యాంకర్స్ అందరూ ఏకమయ్యి ఇంకేం లాభం లేదు, వన్ టైం సెటిల్ సెటిల్మెంట్ పెడదామని చెప్పేసి డెబ్బై శాతం ఇతనికి డిస్కౌంట్ ఇచ్చి పడేసి మిగతా డబ్బులు ఎట్ టైం పెట్టేస్తున్నారు. బ్రహ్మాండంగా కట్టేస్తారు. ఎంచేతంటే సుబ్బరామిరెడ్డి గారి దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ ఇతని కోటరీలో ఇతని అల్లుళ్ళు, ఇతని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డబ్బు ఉన్నవాళ్ళే. కట్టేస్తారు, సెటిల్ అయిపోద్ది, కంపెనీ మళ్ళీ రీమూవ్ అయిపోద్ది, ఇతను మళ్ళీ మామూలు పాత స్టేజ్కి వెళ్ళిపోతాడు. మరి అది మళ్ళంటూ చేయగలమా? యాభై ఒక్క వెయ్యి కోట్లు పక్కన పెట్టండి, ఎనభై ఒక్క వెయ్యి కోట్లు పక్కన పెట్టండి, ఒక ఎనిమిది వేలు అప్పు ఉంటే మనల్ని నిలబడిస్తారా బ్యాంకు వాళ్ళు? పోనీ ఆ ఎనిమిది వేలు అప్పు పట్టుకెళ్ళి ఏమంటే ఇవో ఎట్టడేం కట్టేస్తాను, ఓ వెయ్యి తగ్గించండి, ఒక ఏడు వేలు కడతాను, నా దగ్గర డబ్బులు ఉంటాడు ఊరుకో, ఏడు వేలు కట్టించుకుని వెయ్యికి మళ్ళీ వడ్డీ వేస్తానంటాడు. ప్రభుత్వాలు ఇలాగే ఉన్నాయి, బ్యాంకర్స్ ఇలాగే ఉన్నాయి. ఇక సామాన్యుడికి ఏమీ లేదు, మధ్యతరగతివాడికి ఏమీ లేదు. ఆడి పరిస్థితి అంతే, ఆడి పరిస్థితి ఇంకా అలా ఉండవలసిందే. ఆయన పీకు తినేస్తారు రాబోదులాగా. ఆడి ప్రాపర్టీ సేవ వేసేస్తా అంటారు. ఈ మధ్యకాలంలో రికవరీ ఏజెంట్లు చూడండి ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఆ ఊళ్ళో అందరినీ ఎంక్వైరీ చేసేస్తారు, పలానా ఓడి ఇల్లు ఎక్కడ, ఆడు మా దగ్గర లోన్ తీసుకున్నాడు అని ఆ ఊరంతా చెప్పుకుని వచ్చేస్తారు. అంటే సామాన్యుడు అంటే లోకు, వాడు వెనకాల ఒక ఎమ్మెల్యే ఉండడు, ఒక ఎంపీ ఉండడు, ఎవరు అతను సహకరించడు. అతను ఎంతవరకు ఎలక్షన్లో ఓట్లు వేయించుకునేంతవరకే. ఈ నాయకులు ఎన్నెన్నో చెప్తారు కబుర్లు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు సోది ఎంతైనా చెప్తారు, కానీ సామాన్యుడికి ఏం ఉండదు. ఇలాంటి సుబ్బరామిరెడ్డి లాంటి వాళ్ళకే ఉంటుంది. మరి ఇవాళ సుబ్బరామిరెడ్డి ఒక్క ఒక్క నైట్ నైట్ తిరగబడిపోయింది అతని జీవితం. అప్పులో కొన్న కాస్త కూడా అప్పు డెబ్బై శాతం అప్పు మాఫీ అయిపోయింది. ఆ రిమైనింగ్ అమౌంట్ వీళ్ళ తాలూకు ఎవరు కట్టేస్తారు, హ్యాపీ.
క్లియర్. సుబ్బరామిరెడ్డి ఎపిసోడ్ సుఖాంతం. మళ్ళీ ఒక ఆరు మాసాలు పోయేసరికి దేదీప్యమానంగా ఒక ఎలుగు ఎలిగిపోతాడు. మళ్ళీ కావాలంటే మళ్ళీ అప్పులు ఇచ్చేస్తారు తనకి, మళ్ళీ కొత్త ప్రాజెక్టులు పెట్టుకుంటాడు. అందుకే డబ్బున్నవాడు ఎప్పుడు డబ్బున్నవాడుగానే ఉంటున్నాడు, లేనోడు ఎప్పుడు లేనోడుగానే ఉంటున్నాడు. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అవనివ్వండి, కూటమి అవనివ్వండి, లేకపోతే వైఎస్ఆర్ అవనివ్వండి, భారతీయ జనతా పార్టీ, ఏ ప్రభుత్వం అయినా సరే సామాన్యుడికి అండగా ఉండదు. సామాన్యుడిని ప్రభుత్వాలు వాడుకుంటాయి, ప్రభుత్వాలు పెద్దోడికి ఉపయోగపడతాయి. ఇది జగమెరిగిన సత్యం. దీన్ని తెలుసుకుని చాలామంది ఈ విషయాలు తెలియక రాజకీయ నాయకులు నమ్ముకుని పాడైపోయి చాలామంది ఉన్నారు. మా ఎమ్మెల్యే మా ఎంపీ అని తెలియదు ఏముంటుందండి? ఎమ్మెల్యే ఎంపీ వాడికి ఏం చేయడు, ఏమీ చేయడు. వాడిని వాడుకుంటాడు. ఆ ఊరు వెళ్తే వాడితో ఫ్లెక్స్లు కట్టించుకుంటాడు. ఆ ఊళ్ళో మీటింగ్ పెడితే వాడితో ఒక వంద మంది తీసుకురారా నువ్వు అంటాడు, అంతే. వాడికి అవసరం వస్తే ఇతను నిలబడ్డు. ఇది నగ్న సత్యం నేను చెప్పేది. మన ఎలక్షన్లో కూడా చెప్పాను నేను. చాలామంది ఇంట్లో ఉన్నదా లేదా చూడకుండా ఏదో బీరు బాటిల్కి పలావ్ ప్యాకెట్లకి ఆశపడి రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నారు, ఫ్యామిలీని మర్చిపోతున్నారు అని కొన్ని ఉదాహరణతో కొన్ని ఈ వీడియో నేను ఎలక్షన్లో చేశాను. నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, దయచేసి రాజకీయాన్ని పూర్తిగా వంట పట్టుకోకండి. రాజకీయాల కోసం మాట్లాడండి, మంచి వ్యక్తికి ఓటేయండి, గెలిపించండి, అంతే. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే తప్పు చేస్తే నిలదీయండి, అంతేగాని ఎమ్మెల్యేకి ఎంపీలకి డబ్బు కొట్టి మీ జీవితాలు మీరు నాశనం చేసుకుంటే మీకేం ఉండదు. సుబ్బరామిరెడ్డి లాంటి వాడు ఉంటుంది, మీకేముంటుంది? మీకు పది లక్షల బ్యాంకు హౌసింగ్ లోన్ ఉంది, ఏ మీ ఎమ్మెల్యేని అది మాఫీ చేయించుకోవాలని చూద్దాం. ఆ మాఫీ అవసరం లేదు, కనీసం సగమాన తగ్గించుకోవాలని చూద్దాం. అతని తరం కాదు. అదే మీరు నమ్ముకున్న ఎంపీని చేయమనండి, చేయడు. ఇలాంటి వాళ్ళకి అవుతాయి పనులు. కాబట్టి ఆలోచించి, సామాన్యుడు ఎప్పటికీ సామాన్యుడే. సుబ్బరామిరెడ్డి లాంటి వాళ్ళు అప్పుల పాలైపోయారు అది ఇదని వీడియో చేసినట్టు మేము కూడా తెంగరోళ్ళమే. ఎంచేతంటే ఆ వీడియో చేసి ఇరవై రోజులు కూడా కాలేదు, వెంటనే అతను జాతకం తిరగబడిపోయింది. Thank you.